Hi everyone, welcome to Sweety Kitchen. ఈరోజు స్వీటీ కిచెన్లో ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి సొరకాయతో దోశలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. సొరకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీన్ని తినడం వల్ల బరువు తగ్గడానికి, అలాగే మనకి గుండె సమస్యలు కానీ లేదంటే చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. చాలా రకాల హెల్దీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. రెసిపీ ప్రిపేర్ చేసుకుంటూ షేర్ చేసుకుందాం. ప్రిపేర్ చేసుకునే విధానము, నేను ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నైటే ఒక కప్పు బియ్యం అయితే నానబెట్టుకుంటున్నానండి. ఈ బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం తీసుకున్నా. మీరు ఈ రేషన్ బియ్యం ప్లేస్లో ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. నీళ్ళు వేసుకొని రెండు మూడు సార్లు చేత్తో నలుపుకుంటూ బాగా కడుక్కోవాలి. రేషన్ బియ్యంలో డస్ట్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా నీట్గా వాష్ చేసుకొని నీళ్లు వేసుకొని ఇందులోనే ఒక టీ స్పూను అవిసె గింజలు, అలాగే అర టీ స్పూను మెంతులు వేసుకొని క్లోజ్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇక్కడ మార్నింగ్ చూపిస్తున్నాను. మార్నింగ్ కల్లా మనకి అవిసె గింజలు కానీ మెంతులు కానీ బియ్యం కానీ బాగా చక్కగా నానిపోయినాయండి. ఇప్పుడు మనకి ఈ వాటర్ అవసరం లేదు, పక్కకైతే వంపేసుకుందాం. ఈ విధంగా పక్కకు వంపేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను BottleGurde అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల ముక్కలు వచ్చేలాగా BottleGurde అయితే తీసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. మీరు ఇంకా BottleGurde quantity పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు అండి. ఒక కప్పుకి రెండు కప్పులు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ బియ్యంలోకి వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. చూడండి, రెండు కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందాం. అలాగే ఒక చిన్న అల్లం ముక్క తీసుకుందాం, ఒక ఇంచ్ అంతా. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం ఇది కూడా. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మిక్సీ జార తీసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. వీలైతే అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు, లేదంటే కొన్ని కొన్ని వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలండి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేసుకోవద్దు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండానే దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి అయితే వచ్చింది. క్లోజ్ చేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఆలోపి చట్నీ అయితే షేర్ చేస్తానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెనంలో కొన్ని పల్లీలు వేసుకొని మన కారంకి సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని రెండు టీ స్పూన్ల పుట్నాల పప్పు, రెండు టీ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము, అలాగే వెల్లుల్లిపాయ రేకలు, కొద్దిగా చింతపండు వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని దీనికైతే ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకున్నామంటే చాలా సింపుల్గా మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఇప్పుడు బ్యాటర్ బాగా నానిందండి పది నిమిషాలకి. పెనం మీద మనకి ఒక గరిటె బ్యాటర్ వేసుకొని ఈ విధంగా దోశనైతే స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు సైడ్లకి కొద్దిగా మిడిల్లో లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని కాల్చుకున్నామంటే రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కావాలంటే రెండు వైపులా కాల్చుకోవచ్చు. నేను ఇక్కడ ఒకే సైడ్ కాల్చుకుంటున్నాను. సూపర్ టేస్టీగా హెల్తీగా BottleGurde అంటే సొరకాయ దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంతకీ రెసిపీ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. హెల్తీ రెసిపీనండి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలాగొచ్చినాయో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీ బరువు తగ్గడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి.